Hello everyone, social practice bits చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, సారనాథ్ స్తూపాన్ని నిర్మించినది ఎవరు? ఆప్షన్ ఏ అశోకుడు, బి హర్షుడు, సి కనిష్కుడు, డి యజ్ఞశ్రీ శాతకర్ణి. ఏ అశోకుడు కరెక్ట్ ఆన్సర్. కుతుబ్ మినార్ ఎత్తు 42.5 మీటర్స్, 52.5 మీటర్లు, 62.5 మీటర్లు, 72.5 మీటర్లు. కుతుబ్ మినార్ ఎత్తు 72.5 మీటర్లు. థర్డ్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ఎర్రరాయితో నిర్మించబడినది? ఎర్రరాయితో నిర్మించబడింది ఎర్రకోట. చార్మినార్ నిర్మించబడిన సంవత్సరం? చార్మినార్ నిర్మించబడిన సంవత్సరం 1591. చార్మినార్ యొక్క ఎత్తు 38 మీటర్లు, 48 మీటర్లు, ఆప్షన్ సి 58 మీటర్లు, డి 68 మీటర్లు. చార్మినార్ ఎత్తు 58 మీటర్లు. కుతుబ్ మినార్ నిర్మాణంను పూర్తి చేసింది ఇల్టుట్మిష్. తెలంగాణ అమరవీరుల స్తూపం హైదరాబాద్లో ఇచ్చట ఉంది. అసెంబ్లీ హాల్ ఎదురుగా ఉంది. 1000 స్తంభాల దేవాలయం ఇచ్చట కలదు. వరంగల్ హన్మకొండ. నైన్త్ క్వశ్చన్, నలంద విశ్వవిద్యాలయం ఈ రాష్ట్రంలో కలదు. బీహార్ రాష్ట్రంలో ఉంది నలంద విశ్వవిద్యాలయం. అశోకుడు నిర్మించిన సారనాథ్ స్తూపం ఇచ్చట కలదు. ఉత్తరప్రదేశ్. మరిన్ని టెట్ అండ్ డీఎస్సీ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.